Annavaram దేవస్థానం కొత్త గుడి చూద్దాం రండి.
అయితే ఈ గుడి చరిత్ర ఏంటంటే 85 సంవత్సరాల క్రితం ఈ యొక్క సత్యగణపతి అనేటువంటి మూల విరాట స్వామి వారు ఎవరైతే ఉన్నారో,
ఈ క్షేత్రం చాలా పరమ పవిత్రమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటి క్షేత్రం.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం annavaram అండి. annavaram బైపాస్ రోడ్లో ఉన్నాం. ఇక్కడి నుంచి మనకి బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచి కాస్త ముందుకెళ్తే రైట్కి అయితే మనం annavaram విలేజ్ ఊళ్ళోకి వెళ్తామండి. టెంపుల్ కూడా ఇలాగే వెళ్ళాలి. మనం తూర్పువైపు ఆర్చ్ దగ్గర నుంచి అండి, వైజాగ్ నుంచి వస్తున్నాం కాబట్టి మనకి తూర్పువైపు ఆర్చ్ తగులుతుంది. అదే మనం విజయవాడ నుంచి వస్తే మాత్రం పరమడ వైపు ఆర్చ్ కనిపిస్తుంది. చూశారు కదా, ఈ రెండు కూడా చాలా పెద్ద ఆర్చ్లు. ఇక్కడ మనకి చాలా గుళ్ళు ఉన్నాయండి కొండపైన. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. annavaram ప్రాజెక్ట్ అండి. ఇప్పుడు వాటర్ తక్కువగా ఉంది. మనకి పూర్వకాలం రోజుల్లో మనకి ఒకవైపే సింగిల్ వే ఉండేదండి. అక్కడే వినాయకుడి గుడి ఉండేది కిందనే. మొట్టమొదటిసారిగా ఆ వినాయక గుడికి వెళ్దాం మనం. ఆ వినాయకుని దర్శించుకొని తర్వాత మనం నెక్స్ట్ మీకు మొత్తం కూడా చూపిస్తాను. మొదటగా వినాయకుడి గుడికి వచ్చామండి. పురాతనమైన వినాయకుడు అండి ఇక్కడ చూడండి.
పూర్వం ఇది కొండ మీదకి వెళ్ళేటువంటి రహదారి. ఇది సత్యగణపతి స్వామి దేవాలయం. గతంలో ఇక్కడి నుంచి కొండ మీదకి వెళ్ళేటువంటి ప్రతి ఒక్క భక్తుడు కూడా ముందుగా గణపతిని దర్శించుకొని కొండ మీదకి వెళ్ళాలి అనేటువంటి విధానంతో భక్తజనం వచ్చి వెళుతూ ఉండేవారు. అయితే ఈ గుడి చరిత్ర ఏంటంటే 85 సంవత్సరాల క్రితం ఈ యొక్క సత్యగణపతి అనేటువంటి మూల విరాట స్వామి వారు ఎవరైతే ఉన్నారో ఈయన నీటి ప్రవాహంలో కొట్టుకొని వస్తుండగా ఒక గ్రామంలో ఒక భక్తుడికి దొరికి ఆ విగ్రహాలు 3 చోట్ల ప్రతిష్ఠించడం జరిగింది. ఒకటి సత్యగణపతి, 2 సాక్షి గణపతి, 3 సమ్మోహన గణపతి. ఈ సత్యగణపతి స్వామి వారికి 85 సంవత్సరములుగా ఒకే వంశస్థులచే పూజా కార్యక్రమాలు నడపబడుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వర్తక సంఘం అంటే ఈ ఘాట్ రోడ్లో వ్యాపారం చేస్తున్నటువంటి వర్తకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి పాట పాడగా వచ్చినటువంటి డబ్బు చే ఈ కార్యక్రమాన్ని నడుపుతూ ఉంటారు. వర్తక సంఘం సత్యగణపతి వర్తక సంక్షేమ సంఘం అనే పేరుతో ఉంటుందన్నమాట. అయితే ఈ గుళ్ళో విశేషం ఏంటంటే విద్యాభివృద్ధి కోసం ప్రతి బుధవారం నాడు స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి ముందు కానీ చేసుకున్న తర్వాత కానీ ఖచ్చితంగా ఈ ఆలయంకి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని భక్తులు అభిషేకాలు, గణపతి పూజ చేసుకుని వెళ్తూ ఉంటారు. సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి ఇక్కడ అన్ని రకాలైనటువంటి యజ్ఞ యాగాది క్రతువులు జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయం చాలా విశేషమైనటువంటి దేవాలయము. 85 సంవత్సరముల క్రితం నుంచి ఇక్కడే ఉందన్నమాట. స్వస్తి. శుభం.
ఈ వినాయకుడి ఆలయం మీకు ఎంతమంది తెలుసో కంపల్సరీ కామెంట్ చేయండి. తెలిస్తే, తెలియకపోతే తెలియదని కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మనం ఇంతకుముందు పూర్వం రోజుల్లో బైపాస్ రోడ్డు పడకముందు ఈ వేలోనే వెళ్ళండి బస్సులు, లారీలు అన్నీ కూడా కంపల్సరీ ఇక్కడ శ్రీ సత్యదేవుని కింద నుంచే పూజ చేసుకొని వెళ్ళేవారు. ఆ మార్గం మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది మెట్ల మార్గం అండి. ఇక్కడ నుంచి పైకి మెట్ల మార్గానికి పైకి వెళ్ళేవారు. ఇక్కడే చాలామంది లారీ వాళ్ళు, బస్సు వాళ్ళు కూడా ఇక్కడే మనకి సత్యదేవుని దండం పెట్టుకొని కంపల్సరీ వెళ్ళేవారు. ఇక్కడ చూడండి హుండీ, చాలా పురాతనమైన హుండీ కూడా పక్కనే ప్రసాదాలు కూడా అమ్ముతారు. అంతేకాదండి, ఇక్కడ ఒక ఆచారం ఉంది. ఈ కుంకుమలో మనకు కోరిన కోరికలన్నీ కూడా ఇక్కడ రాసుకుంటే కంపల్సరీ నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ నమ్మకం అండి. అలాగే మెట్లెక్కి మార్గము పైన పక్కనే శ్రీ కనకదుర్గమ్మ వారు అమ్మవారు కూడా ఉంటారు. ఈ అమ్మవారిని కూడా మీరు దర్శించుకోండి. పక్కనే మెట్ల మార్గం జస్ట్ పైన పక్కనే అండి. మీరు బస్సులో కనుక వస్తే ఆర్టీసీ కాంప్లెక్స్ అండి. ఇక్కడ నుంచి కొండపైకి ఆటోలు ఉంటాయి, బస్సు కూడా ఉంటుంది. బస్సు సౌకర్యం కూడా ఇక్కడ నుంచి ఉంటుంది. మీరు బయటకు వచ్చి వెయిట్ చేస్తే మనకి బస్సు వచ్చి ఆగుతుంది. అలాగే పైకి వెళ్ళే మార్గం అండి. ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని పైకి వెళ్ళాలి. ఇక్కడ టోల్ గేట్ అండి. ఇక్కడ టోల్ కట్టుకొని పైకి వెళ్ళాలి. ఇక్కడ అయితే మాత్రం రోడ్లు చాలా విశాలంగా ఉన్నాయండి. అలాగే బస్సు అండి. మీకు ఈ బస్సు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి బయలుదేరుతుందండి. ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నుంచి వస్తుంది. ఇలా కొత్తగా రూట్ కూడా వేస్తున్నారండి పైకి. ఈ పైన అయితే మనకి విశ్రాంతి భవనాలు గట్రా చాలా కడుతున్నారు. నెక్స్ట్ మన వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చూపించలేదు. నెక్స్ట్ ఆ వీడియో కూడా చూపిస్తాను.
పైకి అయితే వచ్చేసామండి. ఇక్కడి నుంచి మనకి ఈ పక్కనన్నీ కూడా రూమ్స్ అండి. మ్యారేజీలు గట్రా జరుగుతుంటాయి ఎక్కువ. ఆ మ్యారేజీకి వచ్చిన వాళ్ళు గట్రా రూమ్స్ గట్రా ఉంటాయి. ఎప్పుడైనా సరే రూమ్స్ అవైలబుల్గా ఉంటాయండి, మీరు ఎప్పుడు వచ్చినా సరే. అలాగే పైకి వచ్చేసామండి. మనకి బస్సు, కారు ఏ వాహనం మీద వచ్చినా మనకి దర్శనానికి వెళ్ళడానికి ఉత్తరం ద్వారం వైపు వెళ్ళొచ్చండి. మీకు తూర్పు వైపు ద్వారం వైపు వెళ్ళాలంటే సైడ్ నుంచి రూట్ ఉంటుంది, అక్కడి నుంచి వెళ్తే సరిపోద్ది. ఇప్పుడైతే మనం ఉత్తర ద్వారం నుంచి వెళ్దాం లోనకి. ఇక్కడ పెళ్ళి అయిన వెంటనే దంపతులు వ్రతం చేసుకుంటారండి, శ్రీ సత్యనారాయణమూర్తి వ్రతం. ఆ వ్రతానికి గాను మనకి పెళ్లి బట్టలతోనే వచ్చి వ్రతం చేయించుకుంటారు ఇక్కడ. అలాగే కదండి, నార్మల్గా దంపతులు కూడా వచ్చి వ్రతం చేయించుకోవచ్చు. ఎనీ టైం మీకు వ్రతాలు కంపల్సరీ చేస్తారు.
దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం యాన తస్మై నమో నమః. సత్యదేవాయ నమః. ఈ క్షేత్రం చాలా పరమ పవిత్రమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటి క్షేత్రం. శివకేదో భేదం నాస్తి, శివుడికి విష్ణుమూర్తికి భేదం లేదని తెలియజేసేటువంటి ఏకైక ఆలయం. ఇక్కడ స్వామివారు త్రిమూర్తి స్వరూపంగా వెలిసి ఉన్నారు. మధ్యలో ఉన్నవారే స్వామివారు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారు. స్వామివారు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారు. ఇక్కడ స్వామివారు ఒక చేతితో ధనస్సు, ఒక చేతితో విల్లు కలిగి మీసాలాకారంలో స్వామివారు వెలిసి ఉన్నారు. కనుకనే స్వామివారిని అందరూ కూడా మీసాల రాయుడు, మీసాల సత్యనారాయణ స్వామివారిని ఎవరికి తోచిన రీతిగా వారు పిలుచుకుంటుంటారు. కానీ అసలు పేరు మాత్రము శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారు. శ్రీ అంటే సిరి సంపదలిచ్చి, వీర అంటే వీరత్వం కలిగి, వేమంటే కష్టాలు, కట అంటే ఖండించేవాడు. మానవులైన మనందరికీ ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఖండించడానికి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి నామధేయంతో విష్ణు స్వరూపంలో స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. స్వామివారి ఎడమ ప్రక్క భాగంలో ఉన్నారు అమ్మవారు అనంత లక్ష్మీ సత్యవతీదేవి. అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి మూడు రూపాలు కలిపి ఒకే రూపంలో ఇక్కడ అమ్మవారి కింద వెలిసి ఉన్నారు. ఇక్కడ ఈ ప్రక్కగా సర్పాకారంలో దర్శనమిస్తున్నారే పరమేశ్వరుడు, ఈశ్వరుడు స్వామి. మీరు ఏదైనా క్షేత్రానికి వెళితే విష్ణాలయాలు వేరుగాను శివాలయాలు వేరుగాను ఉంటాయి. కానీ అన్నవర క్షేత్రంలో మాత్రం శివుడికి విష్ణుమూర్తికి భేదం లేదు అని తెలియచేయడానికి ఇరువురు కూడా ఒకే పీఠం మీద ఒకే శిలపైన స్వయంభుగా వెలిసినటువంటి ఆలయం. స్వామివారి దర్శనానికి వెళ్ళిన సమయంలో మూర్తి రకంగా దర్శనమిస్తారు. దర్శనం చేసుకున్న తర్వాత కిందకి వచ్చిన తర్వాత యంత్రాలయమును ఉంది. ఆ యంత్రాలయంలో శ్రీమద్ మహావిష్ణు యంత్రప్రతిష్టాపన చేసుకుని బ్రహ్మదేవుడు కూడా ఉన్నాడు. బ్రహ్మదేవుడికి శాపవశాత్తు భారతదేశంలో ఎక్కడా ఆలయంటూ లేదు. కానీ అన్నవర క్షేత్రంలో మాత్రము యంత్ర రూపంలో బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి అవతారంలో సత్యనారాయణ స్వామి వారు, సర్పాకారంలో పరమేశ్వరుడు, త్రిమూర్తుల ముగ్గురు కూడా ఏకకాలంలో వెలిసినటువంటి ఏకైక ఆలయము అన్నవర క్షేత్రం. అన్నవరం అంటే అన్ని వరాలు ఇచ్చేటంటే నారాయణమూర్తి నిలవై ఉన్నాడు కనుక అన్నవరం క్షేత్రం అని పేరు. పూర్వకాలం రత్నాకరణ భక్తుడు తపస్సు చేసి తన శిరస్సు పైన వెలియమన్నాడు కనుక స్వామివారు ఇక్కడ వెలిశారు. కనుకనే ఈ కొండకి రత్నగిరి అని పేరు. జై సత్యదేవాయ నమః.
ఈ మార్గం ఉచిత దర్శన మార్గం అండి. ఇక్కడ నుంచి మనకి టికెట్ కూడా ఉంటుంది. ఎదర కావాలంటే టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఉచిత దర్శన మార్గంలో వెళ్తున్నాం. లోన మనకి మన కెమెరాలో సెల్లో ఏం పట్టుకెళ్ళకూడదండి, అందుగురించి లోనకి తీయలేదు, ఇక్కడ వరకు తీశాను. ఇక్కడ నుంచి మనం దర్శనం అయిన తర్వాత మనకు బయట ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. మనకి తూర్పు ద్వారం చెప్పాను కదా, తూర్పు ద్వారం ఇదేనండి. గుడికి ఎదురుగా రాయి చెట్టు ఉంటుందండి. ఈ రాయి చెట్టు దగ్గరే ఆంజనేయ స్వామి, నవగ్రహ దేవతలు అందరూ ఉంటారు. చుట్టూ తిరిగి 3 ప్రదక్షిణలు చేసి దీపం వెలిగిస్తే మంచి జరుగుతుందని నమ్మకం. పక్కనే గోశాల అండి. గోశాల కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇక్కడ విరాళాలు కూడా సేకరిస్తారు, గో సంరక్షణ శాఖ. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. గోశాల పక్కనే మనకి టైం అండి, సూర్యకాంతితో టైం చూసే యంత్రం ఉంటుంది, ఇక్కడ చూపిస్తాం.
ఈరోజు మీకు కాలమాన పట్టిక చూపిస్తానండి. కాలమాన పట్టిక అంటే మనం ఇంతకుముందు పూర్వకాలం రోజుల్లో పెద్దలు ఏం చేసేవారంటే ఎండను బట్టి సూర్యుని బట్టి మనిషి నిలబడితే నిటారుగా ఎటున్నది నీడను బట్టి చెప్పేవారు. ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఇక్కడ ఇది ఈ స్తంభం చూసారా, ఇది నీడను బట్టి చెప్తుందండి. ఇప్పుడు ఎండ ఇటు వచ్చింది కాబట్టి ఇలా చూడండి, 1:20 అవుతుంది ఇక్కడికి ఇంకో 2 నిమిషాల్లోనే. ఇది 1:10 ఇలాగ సెకండ్స్తో సహా అన్నీ ఉంటుందండి. ఇది 1, 2, 3 అలాగా మీకు కాలమాన సమీకరణం అని కూడా ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. మీరు ఒకసారి ఎప్పుడన్నా వస్తే ఇక్కడికి విజిట్ చేయండి. ఇక్కడ మొత్తం కాలమాన సమీకరణం అంతా కూడా ఇక్కడ పొందుపరిచి ఉంచారండి.
చూడండి ఎంత పెద్ద ఫ్యాన్ ఉందో. అలాగే పక్కనే ప్రసాదాలు ఇస్తారు, ప్రసాదం కూడా తీసుకున్నాం.
annavaram prasadam, బంగీ ప్రసాదం. ఈ బంగీ గురించి చాలామంది తెలియదండి. మీరు ఎప్పుడైనా annavaram వస్తే annavaram prasadam అంటారు, కానీ బంగీ ప్రసాదం కూడా ఒకసారి చూడండి, రుచి చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే స్వచ్ఛంగా నెయ్యితోనే చేస్తారండి బంగీ ప్రసాదం. మీరు ఎప్పుడైనా annavaram వచ్చినప్పుడు బంగీ ప్రసాదం తీసుకోండి.
annavaram దేవస్థానానికి క్షేత్రపాలకుడు శ్రీరామచంద్రమూర్తి అండి. శ్రీరామచంద్రమూర్తి టెంపుల్.
annavaram ఎప్పుడు వచ్చినా సరే క్షేత్రపాలకుని దర్శించుకోవాలండి. శ్రీరామచంద్రమూర్తి క్షేత్రపాలకుడు అండి. కంపల్సరీ ఇక్కడికి వచ్చి కంపల్సరీ దర్శనం చేసుకోవాలి మీరు.
క్షేత్రపాలకుడు దర్శనం అయిన వెంటనే కిందకి నడుచుకుంటూ వెళ్తే మెట్ల మార్గం కొన్ని మెట్లు ఉంటాయండి. వనదుర్గ ఆలయం కూడా మీరు కంపల్సరీ దర్శించుకోండి. మీరు మెట్ల మార్గం నడుచుకుంటూ వస్తే కంపల్సరీ ఫస్ట్ వనదుర్గ కనిపిస్తారు. తర్వాత పైనుంచి వస్తే మాత్రం కిందకి నడుచుకుని వెళ్తే సరిపోద్ది. వెహికల్ కూడా వస్తుంది పక్క నుంచి కావాలంటే. ఇప్పుడైతే నేను నడిచి చూపిస్తున్నాను.
ఆలయం అండి వనదేవత అమ్మవారి ఆలయం, శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. ఇక్కడ వనం అంతా కూడా అమ్మవారే కాపాడతారు. మీరు ఎప్పుడన్నా వస్తే ఈ ఆలయం కూడా కంపల్సరీ విజిట్ చేయండి.
ప్రసాదాలు తీసుకున్న దగ్గర నుంచి ఇంకాస్త ఎదరికి వెళ్తే ఇక్కడ అన్నప్రసాదం అండి. నిత్య అన్నదానం జరుగుతుంది ఇక్కడ కంపల్సరీ. ఇక్కడ భోజనం చాలా బాగుంటుంది, ఒకసారి చేయండి. annavaram గోధుమ ఒక ప్రసాదం చేస్తారు కదా, ఇక్కడేనండి. annavaram ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ నుంచి వెళ్తాయి. మీరు విజయవాడ నుంచి వచ్చే వాళ్ళైతే బైపాస్ రోడ్లో గుడి అండి. ఇక్కడే ఆగి ప్రసాదాలు కూడా కొనుక్కుంటాం కదా. మన విజయవాడ నుంచి వచ్చే వైపు నుంచి అయితే పక్కనే ఆపి కొనుక్కోవచ్చండి, ఇబ్బంది లేదు. అదే వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళైతే పక్కన వెహికల్ ఆపి మనం రోడ్డు క్రాస్ చేసుకుని వెళ్ళాలండి. చాలా యాక్సిడెంట్లు గట్రా అయ్యే ప్రమాదం ఉంది. అందుకనే దేవస్థానం వారు ప్రత్యేకంగా మనకి తూర్పు వైపు, అదే తూర్పు నుంచి, తూర్పు అంటే మనకి వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకి ప్రత్యేకంగా గుడి కట్టారండి. కొత్త గుడి అని చెప్పాను కదా, ఆ గుడి మీకు చూపిస్తాను. చూడండి ఎంత ప్రమాదకరంగా దాటుతున్నారో రోడ్డు. ఎందుకంటే వెహికల్స్ చాలా ఫాస్ట్గా వస్తుంటాయి. అది దృష్టిలో పెట్టుకొని మన దేవస్థానం వాళ్ళు, annavaram దేవస్థానం వారు మనకి తూర్పుని డైరెక్ట్గా మన సత్యనారాయణమూర్తిని డైరెక్ట్గా ఎదురుగుంటా చూడొచ్చండి. ఇదిగో చూడండి, ఇక్కడే కొత్తగా కట్టారు. చాలామందికి ఇది తెలీదు. కంపల్సరీ మీరు ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ప్రసాదాలు ఇక్కడే అమ్ముతారు.
సేమ్ రేట్ అండి పైన కింద కూడా. అలాగే ఇక్కడ సత్యనారాయణ స్వామి ఆలయం కూడా కట్టారు చూడండి. ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మంచినీళ్ళ ప్లాంట్ అండి, మనకి దేవస్థానం వాళ్ళే ప్రొవైడ్ చేశారు మంచినీళ్ళ ప్లాంట్. అంతేకాదండి, మనకి వాష్రూమ్స్ కూడా ఫ్రీగా అవైలబుల్గా ఉన్నాయి లేడీస్ కట్టని. ఇది గుడి కంపల్సరీ మీరు మాత్రం వచ్చినప్పుడు బైపాస్ రోడ్లో ఉంటుంది, మీరు దర్శించుకోండి. చూడండి దేవుడు పైకి ఎలా కనపడుతున్నాడు, ఎదురుకుంటా మనకి తూర్పు వైపు మనకి దేవుణ్ణి మనం చూసినట్టే ఉండొచ్చు ఇక్కడ దండం పెట్టుకున్నామంటే. ఫ్రెండ్స్, ఎంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.